Welcome to M B T V news. Bhadradri Kothagudem జిల్లా మణుగూరు మండలం లంకమల్లారం గ్రామం నందు గల ప్రభుత్వ ప్రైమరీ మోడల్ స్కూల్ అంగన్వాడీ కేంద్రాన్ని ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు ఆకస్మికంగా తనిఖీ చేశారు. విద్యార్థులతో సన్నిహితంగా ఉండి వారి నైపుణ్యాలను పరిశీలించారు. విద్యార్థులు బాగా చదువుతున్నారని ఉపాధ్యాయులను అభినందించారు. కోడిగుడ్లు బాగున్నాయో చెడిపోయాయో అని తనిఖీ చేశారు.
విద్యార్థులకు ప్రతిరోజు మెనూ ప్రకారం రుచికరమైన పౌష్టికాహారం అందించాలని సూచించారు. ఆహార పదార్థాలు, భోజనం వండేందుకు వినియోగించే పదార్థాలు కలుషితం కాకుండా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని నిర్వాహకులకు సూచించారు. స్టోర్ రూమ్లో గోధుమ పిండి, ఇతర ప్యాకెట్లు తెరిచి ఉండడాన్ని గమనించిన వాటిని కలుషితం కాకుండా జాగ్రత్తగా భద్రపరచాలని సూచించారు. విద్యార్థినుల ఆరోగ్య పరిరక్షణ, క్రమం తప్పకుండా ఆరోగ్య పరీక్షలు జరిపించాలని ఆదేశించారు. విద్యార్థినులను పలకరించి వారికి అందిస్తున్న భోజన, వసతి సదుపాయాలు, విద్యా బోధన, రోజువారీ దినచర్య గురించి ఆరా తీశారు. చక్కగా చదువుకొని ఉన్నత స్థానాలు అధిరోహించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు పీరినాకి నవీన్, శివాలయం చైర్మన్ కూచిపూడి బాబు, మండల ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏంటిది ఇంకోటి రాయి. తర్వాత ఇది ఓకే, తర్వాత
ఇక్కడ మాట్లాడండి పిల్లలతో.
ఇది ఓకే రైట్. ఏం పేరు నీ పేరు? బాగా చదువుకోవాలి, మంచి చదువుకోవాలి. నీ పేరు? రాసినావు నువ్వు? ఇంకా మంచిగా రాయాలి, చక్కగా నున్నగా రాయాలి, ఓకేనా? నున్నగా రాయాలి మంచిగా. ఎవరు పెట్టారు భోజనం? స్కూల్లో తిన్నారా? కూర ఉందా? అన్నం నాకు పెడతారా? మీరు తిన్నారా? నాకు పెడతారా? ఓకే, అందరు బాగా చదువుకోవాలి. Hello bye. నీ పేరు? ఫోర్త్ క్లాస్ ఇంకా ఏం చదువుతున్నావు? Very good. ఎన్ని ఎకరాలు వచ్చింది నీకు? సెవెన్ వచ్చా? బాగా వచ్చినాయి ఎకరాలు. ఇంకా నేర్చుకోవాలి. ఎంత? రెండు నాలుగు ఎంత?
మాట్లాడు. రెండు రెండు నాలుగులు ఎంత? వెరీ గుడ్, బాగా చెప్పిన. మూడు రెండు ఒకటి ఒకటి బాగా చెప్తాను నాకు. నాలుగు ఎనిమిది నిజమే చెప్పు, ఆలోచించి. నాలుగు ఎనిమిది. వెరీ గుడ్, అట్లా చెప్పాలి ధైర్యంగా, బాగా చెప్పిన. ఐదు ఆరులు. Very good. ఆరేళ్ళు ఆరేళ్ళు ఇది చూసి నాకు చూడకు. Very good, very good, super. ఏడు మూడులు. వెరీ గుడ్, రెండు బాగా చెప్పిన, బాగా చదువుకోవాలి. సూపర్, బాగా చెప్పినావు. వెరీ గుడ్. బాయ్ అందరు, బాయ్ అమ్మా, బాగా బాయ్ బాయ్ బాయ్. స్కూల్
పదకొండు మంది ఉన్నారు సార్. జ్వరం వస్తుంది మొత్తం సరే సార్.
మొత్తం పదకొండు మంది పిల్లలకి భోజనం ఏం పెట్టారు? కూర ఏం పెట్టారు?
పప్పు సార్. నాకు శనివారం శనివారం ఆకుకూర పప్పు సార్.
సమస్యలు ఏం లేవుగా?
ఏం లేదు మాకు కొంచెం బయటే గుంట గుంట లేకుండా
సమస్యలు ఏం లేవా? ఇంటికి మంజూరు చేసి పాత ఒకటే ఉంది కదా.
వస్తుంది, బాలామృతం వస్తుంది సార్.
ఏంటి
గర్భిణీలకి పాలు సార్. వాళ్ళు
ఎవరు సప్లై చేస్తారు ఇవి?
నేనే ఇస్తాను సార్.
ఇవి ఎవరు మన బయట నుంచి
పైన నుండి బయట నుండి వాళ్ళు టెండర్ వాళ్ళు ఇస్తారు సార్.
డేట్ డేట్ ఎక్కడ ఉంది? ఇక్కడ ఉంది. అంటే మనకు ఎక్స్పైరీ డేట్ ఏముండవు ఏంటంటే పాలు ఎగ్స్ ఇస్తారు.
ఏం లేదు సార్, ఎప్పుడెప్పుడు చెక్ చేసుకుంటారు సార్.
ఇంకేమన్నా మనం ఇంకా
ఎగ్స్, పాలు, ఎగ్స్, భోజనం సార్ గర్భిణీలకి.
రైస్ ఎవరు ఇస్తున్నారు?
రైస్ కూడా వాళ్ళే ఇస్తారు సార్.
ఒక లీటర్.
అవును సార్.
ఇది ఎన్ని రోజులకు?
అది నాలుగు రోజులకి వస్తుంది సార్, రెండు వందల గ్రాములు.
ఒక లీటర్ కదా, కూడా మంచిగా వస్తున్నాయి.
అవును సార్. చూడండి సార్, ఇరవై నాలుగు గంటలకు వాళ్ళకి వాళ్ళకి టీహెచ్ఆర్ ఇస్తాను, పదహారు గుడ్లు ఇస్తాను. గర్భిణీలకి ఇస్తాను రోజు గుడ్డు, గుడ్డు పాలు భోజనం రోజు రోజు సార్.
గర్భిణీలకు కోడిగుడ్డు పాలు రోజు ఇస్తున్నారు, మంచిగా వస్తున్నాయి కదా.
మంచిగా వస్తుంది వస్తుంది సార్.
అయిపోవాలి మనకు కంటైనర్లు వస్తుంటాయి. గుడ్డు ఎంత అయింది వాళ్ళ సైజు
సరే సార్, యాభై గ్రాములు వీళ్ళకి ఏముంది
ఉందా? ఏది తూకం ఏది ఎక్కడ ఉంది? అందులో అందులో చూపెడదాం.
అందులో సార్.
మరి ఎందుకు ఎక్కడ వస్తుంది? అంటే అన్ని ఇట్లా వీళ్ళు?
వేస్తారు సార్. ఫస్ట్ గ్రీన్ వస్తుంది సార్, తర్వాత సెకండ్ ఒకటి తిరుగు
ఇదే ఇదే అది తిరగట్లేదు ఫ్యాను. అది కూడా మరి ఊడిపోయింది.
బాలికలకి ఇస్తాం సార్.
అమృతం
పల్లి పల్లి చక్కెర సార్.
ఇస్తారా మరి బాలికలకు? ఏ వయసు వాళ్ళకి ఇస్తున్నారు?
ఇస్తున్నాం సార్. పద్నాలుగు సంవత్సరాల నుండి పద్దెనిమిది సంవత్సరాల లోపు వాళ్ళకి
పాప వచ్చిందా?
రెండు రెండు ఇస్తాం. ఇప్పుడు ఫేస్ క్యాప్సూల్ తీసుకొని ఇవ్వాలి సార్ వాళ్ళకి.
మీ సూపర్వైజర్ ఎవరు?
జయలక్ష్మి నెల నుండి ఇరవై నాలుగు నెలలలోకి ఇస్తాం సార్.
చక్కెర.
చక్కెర పిండి ఒకటి రెండు కేజీలున్నర ఉంటుంది సార్ ప్యాకెట్.
సరుకులు అన్ని జాగ్రత్త చూస్తున్నారు, ఖరాబ్ కానివ్వండి.
చూస్తున్నాం. సరే
కానీ మనకు అన్ని క్వాలిటీ ఇస్తున్నారు.
ఇస్తున్నాం సార్. అదే కదా వాళ్ళంతా ప్లస్ ఏది ఇక్కడ ఉంది సార్. అదే ఇది బరువు తక్కువ ఉన్న పిల్లలకి ఇస్తాం సార్. మ్యామ్లు షామ్లు బాగా
ఏం బాలమంత్రం అది? చాలా ఉన్నాయి, మంచి చేసుకుంటారా?
ఉన్నాయి సార్, చాలా ఉన్నాయి అన్ని.
ఇప్పుడు ఏం అంగన్వాడీ భర్తీ ఇంకా వేయలేదా?
ఇంక ఇవ్వలేదు సార్.
అంగన్వాడీ పోస్టులు ఇచ్చారు, క్యాబినెట్ ఆమోదం తెలిపింది, కానీ ఇంకా కోర్టులో పెండింగ్ ఉంది.
పౌష్టికాహారం పప్పు ధాన్యాలతో కలిసి గిండె.
ఈ పర్సెంటేజ్ ఉంటే
అవును సార్, పౌష్టికాహారం
గ్యాస్ పని చేస్తుందా? నీళ్లు అన్నీ ఓకే కదా?
ట్యాంక్ పెట్టారు సార్, పైప్ లైన్ కార్యదర్శి గారు పెట్టిస్తానన్నారు సార్.
అయినాదా రన్ అవుతుందా?
అవును సార్. నుండి అక్కడ పంపు బాత్రూమ్ వాడుతున్నాం సార్. ట్యాంక్ వాటర్ పైప్ లైన్ కార్యదర్శి పెట్టారు.
కరెంట్ మీటర్ పెట్టారా? ఫ్రీ కరెంటే కదా, పైకి పెట్టించింది.
వేరే ఫోటోలు పెడదాం చూస్తారు. ఎవరో తెస్తలేరు అనుకుంటా మా ఎమ్మెల్యే గారు. ఏదో తక్కువ అంచనా వేసారేమో మిమ్మల్ని.
వాష్రూమ్ అయితే కానీ పని చేస్తుంది.
బోర్డు పని చేయట్లే.
పంచాయత్ సెక్రటరీ నోట్ చేసుకో.
లంకమల్ల
ఉన్నాయి.
ఎమ్మెల్యే ఎర్ర
పైపులు మొత్తం.
అన్న.